ఈయన పనికి వెళ్ళి తెచ్చిన డబ్బులు తాగి తగలేసేది ఎక్కువ, సంపాదించేది తక్కువ. ఇంకెప్పుడు తీరుతాయి ఈ అప్పులన్నీ ఏమో. ఈయన మా ఇద్దరు జతలు పట్టేసి బాధ్యత లేకుండా పోతుంది. ఇంకెప్పుడు మారుతాడో. అండి, కిందటి వారం పనిలోకి వెళ్ళి తెచ్చిన డబ్బులన్నీ తాగేశారు. ఈ వారం డబ్బులైనా తెచ్చిస్తారా? అసలే పండగ వస్తుంది.
పండగ పండగ అంటే వచ్చిన డబ్బులన్నీ అవజేసేస్తున్నావు. వస్తుందా సంక్రాంతి పండగ, నాకు తాగితే ఎవడెత్తాడో? అసలు మూడు రోజులు తాగాలి. నా కూలి పని దానికే సరిపోద్ది, కుదిరితే ఇస్తానులే.
నువ్వు తాగడం మానవు. ఒరే సీను, స్కూల్ టైం అవుతుందిరా.
అమ్మా, నేను స్కూల్కి వెళ్తానికే కదా రెడీ అవుతున్నాను.
అలాగే.
అమ్మా, నాన్న సైకిల్ కొనమన్నమ్మా, నేను స్కూల్కి వెళ్తానికి నడిచి వెళ్ళకపోతున్నాను.
ఉమ్,
అమ్మా, స్కూల్కి వెళ్ళి వస్తానే.
జాగ్రత్త నాన్న. అసలు ఏడో తరగతి, బాగా చదవాలి.
అలాగే.
క్వార్టర్లీ పరీక్షలు అయిపోయినాయా?
క్వార్టర్లీ ఎగ్జామ్ రిజల్ట్స్ ఇవాళ వస్తాయమ్మా, ఏమైందో నీకు సాయంత్రం చెప్తాలే.
స్కూల్ ఫస్ట్ రావాలి, జాగ్రత్త.
సరే అమ్మా.
శ్రీను, మీ నాన్న ఇంకా సైకిల్ కొనలేదా?
పండగ కొంటానన్నారా మా నాన్న. మా అమ్మ ఇది చూసి చాలా ఆనందపడతారా.
ఆంటీ ఆంటీ మీ శ్రీను ఎగ్జామ్స్లో ఫస్ట్ వచ్చాడు.
అవునా? నా బంగారమే, నా బంగారమే. నా కొడుకు ఎంత బాగా చదువుతాడో. ఏడో తరగతి క్వార్టర్లీ పరీక్షలకు స్కూల్ ఫస్ట్ వచ్చావంటే రేపు ఫైనల్ ఎగ్జామ్కి జిల్లా స్థాయిలో ఫస్ట్ రావాలి నాన్న.
తప్పకుండా జిల్లా ఫస్ట్ వస్తానమ్మా.
విషయం మీ నాన్నకు తెలిస్తే ఎగురు గంతేస్తాడు రోయ్. నువ్వు సెవెంత్ పాస్ అయ్యాక నిన్ను కాన్వెంట్లో వేసి చదివించమంటాను రా మీ నాన్నే. రే, మీ నాన్న వచ్చేసాడు రా. ఏమండోయ్, మనోడు స్కూల్ ఎగ్జామ్స్లో ఫస్ట్ వచ్చాడండి.
చదివి ఏం చేస్తానులేవే, రేపు పొద్దున్న నాతో పనికి తీసుకుపోతాను, అప్పుడు ఇంకా కాస్త ఎక్కువ తాగుతాను నేను.
ఎప్పుడు తాగుడుకోలే, పిల్లోడిని మంచి కాన్వెంట్లో వేసి చదివిద్దామని లేదు.
నానా, నేను కాన్వెంట్లో చదువుకుంటానా.
చదువుకుంటావా? ఏటే ఈయన కాన్వెంట్లో బోలు స్కూల్ ఫీజులు కట్టి చదివించాలా? రేపు పెద్ద అయిన తర్వాత వీడు దేన్నే ప్రేమించి వెళ్ళిపోతాడా, మనల్ని ఎందుకు చూస్తాడా?
పెద్ద చెప్పొచ్చారులే. రేపటి ఈడి భవిష్యత్తుకి ఈడు చదువే ఆధారం అండి. మీరు చదివించకపోయినా నేను ఎంత కష్టపడైనా నా కొడుకు నేను చదివించుకుంటానండి.
ఏంటే వాగుతున్నావు? రేపు ఈయన తీసుకెళ్ళి మన ఊరు మెకానిక్ షెడ్లో పెట్టేస్తే రేపు తాదా డబ్బులు ఎక్కువ వస్తాయి. ఒప్పుకోలేదో మీ అమ్మ చంపేతాను రా.
చావనైనా చేస్తాను కానీ నా కొడుకుని చదువు మానిపించినయ్యా.
ఏంటే నాకెదురు చెప్తావు నిన్ను?
నానా అమ్మను కొట్టకు నానా, నానా అమ్మను కొట్టకు నానా, ప్లీజ్ కొట్టకు నానా, నువ్వు చెప్పినట్టు వింటాను నానా.
అదే నా కొడుకంటే. నా మాట వింటున్నాడు చూసావా? అది
అమ్మా ఏడవకే, ఏదైనా పని నేర్చుకుని నేను బాగా చూసుకుంటానే.
ఈ తాగుబోతాడు అర్ధాంతరంగా నీ చదువు ఆపేస్తాడు అనుకోలేదురా.
ఎరా సత్యం, కుమారి కొట్టుకొచ్చేసావా? కళ్ళు తప్ప బ్రాంతి తాగవేట్రా.
నీకేట్రా పెళ్ళందన్నో కొడుకుందన్నో డబ్బులు లాక్కుని బ్యాంకు షాప్కి వెళ్ళిపోతారా?
తాగరా బాబు, కళ్ళు తాగు నువ్వు.
నాకెవడిస్తాడు రా, ఉన్న డబ్బులతో కొలు తాగుతున్నాను.
మందునీళ్ళ కన్నా తాటికల్లే బలం.
అబ్బా! మళ్ళా అయిపోయింది. మొన్నే కదా రిపేర్ చేయించాను. అస్తమాల ఆగిపోతుంది. ఏమైందంటావు మళ్ళీ దీనికి?
ఏమైంది అర్థం కావట్లేదు. బా, ఇది నా వల్ల ఏ పనిలాగా లేదే. ఈ ఊరు దాటితే మా ఊరు వెళ్ళిపోదును. ఇంతలో కారు అయిపోయింది. ఇది చూస్తే పల్లెటూరు, ఇక్కడ కారు మెకానిక్ ఉంటాడంటావా? హలో బాస్, హలో బాస్, ఒక్కసారి ఆగరా, నా కారు ఆగిపోయింది. ఇక్కడ దగ్గరలో మెకానిక్ ఎవరైనా ఉన్నారా?
ఊళ్ళోనే ఓ మెకానిక్ ఉన్నాడు, పేరు సీను. తను కారు మెకానిక్ కాదు, బైక్ మెకానిక్, కానీ అన్నీ చేస్తాడు.
మరి బైక్ మెకానిక్ కారు బాగు చేస్తాడా?
చేస్తాడమ్మా, బాగానే చేస్తాడు.
మరి ఎలా వస్తాడు?
నేను పిలుస్తానుండు, ఫోన్ చేస్తాను.
హలో, చెప్పు సత్యం బాబాయ్.
సీను, మన ఊరు మెట్ట మీద ఆ బాబులు ఎవరిదో కారు ఆగిపోయింది, వచ్చి శుద్ధిగాని రా ఒకసారి, మెకానిక్ సిద్ధు కానీ.
అవునా? అలాగే బాబాయ్, బయలుదేరుతున్నా.
అలాగే అంటమ్మా.
ఓకే అండి, thanks అండి. చాలా సేపు అయింది ఇంకా రాలేదు, వస్తాడంటావా?
కారు ఆగిపోయిందంట, మీదేనా?
నాదే. మీరేనా మెకానిక్?
అవునండి. అబ్బా, ఎంత దూరం నుంచి వస్తున్నారు? ఎన్నిసార్లు ఆగిపోయింది ఇప్పటికి?
బెంగళూరు నుంచి వస్తున్నాను, ఐదు ఆరు సార్లు ఆగిపోయింది.
ఐదు సార్లు ఆగిందా? సరే చూస్తాను.
వీడు చూస్తే బైక్ మెకానిక్ అంట, కారు బాగు చేస్తాడంటావా? సరే చూద్దాం ఏం చేస్తాడు. ఏవయ్యా, నువ్వు బైక్ మెకానిక్వే కదా, కారు రిపేర్ చేస్తావా?
అవునండి. వచ్చండి.
కారు రిపేర్ చేయడంలో నీకు ఎక్స్పీరియన్స్ ఉందా? మెకానిక్ ఇంజనీరింగ్ చేసావా? నాకైతే డౌట్గానే ఉంది నీ మీద. బైక్ మెకానికరు కారు రిపేర్ చేయడం ఏంటి? సరే చెయ్యి, రిపేర్ అయినట్టే నేను వెళ్ళినట్టే.
ఒరే రాజేష్.
నమస్తే సార్, మీరు మా హై స్కూల్లో మాస్టర్ కదా మీరు?
అవునరా.
నన్ను దీవించండి మాస్టారు.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ.
మిమ్మల్ని చూస్తే చాలా అయింది మాస్టారు.
వీడు మన సీనుగాడు, నీతో పాటు సెవెన్ దాకా చదివాడు కదరా.
ఏ శ్రీను నాతో సెవెంత్ చదువుడు, మా పక్కూరు అబ్బాయా?
మాస్టారు, ఆ శ్రీను ఇతనేనా?
అవునరా.
ఏంటి మాస్టారు, ఈ సెవెంత్ చదువున్నాడు మెకానిక్ రా? నా కారు రిపేర్ అయినట్టే, నేను వెళ్ళినట్టే.
ఏ బాగా రిపేర్ చేస్తాడ్రా.
ఒరే శ్రీను, తాగడానికి డబ్బులు ఎవరా?
నానా మళ్ళీ తాగేసావా? ఇప్పటికే ఎక్కువైంది, కాస్త అలా పడుకో, నేను వెళ్ళినప్పుడు తీసుకెళ్తా.
రే ఎవరా?
పద నాన్న, అలా పడుకో, నా మాట విను.
ఎవరు మాస్టారు ఈ తాగుబోతు?
సీను వాళ్ళ నాన్నరా, తాగుడికి బానిసైపోయాడు. ఇంతకీ రాజేష్, నువ్వేం చేస్తున్నారా?
నేను బెంగళూరులో ఇంజనీరింగ్ చేస్తున్నా.
సంతోషం. మన సీనుగాడు చదవకపోయినా మెకానిక్ వర్క్ నేర్చుకున్నాడు రా. ప్రతి వెహికల్ బాగానే రిపేర్ చేస్తాడు.
మాస్టారు, వీడు బైక్ మెకానిక్, వీడి వల్ల కారు రిపేర్ అవ్వదు.
ఏం చేస్తాం, వాడు రాత అలా ఉందిరా. వాడు నీలా బాగానే చదివేవాడు, కానీ వాళ్ళ నాన్న మందుకు బానిసైపోయి వీడి చదువులు మధ్యలోనే ఆఫ్ చేయించేశాడు. కానీ అలాగని వాడు చేతకాని వాడు అవ్వలేదురా. వాడు మెకానిక్ వర్క్ నేర్చుకుని జీవితంలో బాగా పైకొచ్చాడురా వాడు.
కారులో వాటర్ ఉందా?
ఉంది.
పట్టుకురా రాజేష్.
ఇదిగోరా శ్రీను, తాగుతావా?
కారు తోలేవాడివి కూలింగ్ టు వాటర్ ఉందో లేదో చూసుకోవద్దా? ఈ కారుకి రేడియేటర్ ప్రాబ్లం ఉంది. ప్రస్తుతానికి పర్లేదు, టౌన్కి వెళ్ళాక రేడియేటర్ మార్పించు రాజేష్.
ఇంతకీ రేడియేటర్ ప్రాబ్లమా?
ముందెళ్ళి కార్ స్టార్ట్ చేయి.
సరే. Wow, super.
మన సీనియర్ మజాక, వాడు కారు రిపేర్ చేస్తే ఏదైనా బాగుపడవలసిందే.
ఒరే శ్రీను, నిన్ను తక్కువగా లెక్కేశానురా. నా కార్ స్టార్ట్ అయిందిరా, నువ్వు సూపర్ రా.
మన సీనియర్ అంటే అంతే.
ఒరే రాజేష్, ప్రజెంట్ నీ కారు ఇబ్బంది ఏం లేదు, టౌన్కి వెళ్ళాక స్పేర్ పార్ట్ మార్పించరు. కారు హీట్ ఎక్కకుండా రేడియేటర్ చాలా అవసరం రా.
చాలా thanks రా.
హే, దాందేముందిరా, నా చేతిలో పనే కదరా.
అంకుల్, మీ వాడు అప్పట్లో చాలా బాగా చదివేవాడు. మీ వాడిని మీరు చదివిస్తే నాలా పెద్ద ఇంజనీర్ అవుదుడు.
అరే శ్రీను, నా ఎదవ తాగుడు కోసం నీ చదువు ఆఫ్ చేయించేసి నీ జీవితాన్నే పాడు చేశాను. నన్ను క్షమించరా.
పర్వాలేదు నాన్న, నా జీవితం ఏం పాడవలేదు. నువ్వు నన్ను చదివించకపోయినా నువ్వు నన్ను మంచి మెకానిక్ వర్క్లో పెట్టావు. అదే నాకు ఈరోజు మన కుటుంబాన్ని పోషించడానికి ఒక దారి అయింది. నాకు చేతి వర్క్ నేర్పించి మంచి పని చేసావు.
ప్రతి విద్యార్థి చదువుతో పాటు చేతి వృత్తులు కూడా ఇంపార్టెన్స్ ఇస్తే జాబ్ రాకపోయినా మీ చేతి వృత్తులతో మీ ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవచ్చు.
మా ఈ లఘు చిత్రం పరమార్థం ఏమిటంటే, చదువుతో పాటు ఏదైనా చేతి వృత్తి నేర్చుకుంటే జాబ్ రాని టైంలో మనకి అదే ఆధారం అవుతుంది.